పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అబద్ధాలకు, అసత్యాలకు, అభూత కల్పనలకు ఫ్యాంటు చొక్కా వేస్తే జగన్మోహన్ రెడ్డి, నిజాలకు, నిలకడకు, నిబద్ధతకు నిలువెత్తు దర్పణం చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే, ఏదైతే ఈరోజు వైఎస్ఆర్సీపీ అవినీతి కరపత్రిక పేజీలు పేజీలు అబద్ధాలు, అసత్యాలు, వారి అవినీతి ఛానళ్ళు అసత్యాలు, అబద్ధాలు ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. అందులో ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క ఎత్తిపోతల రాయలసీమ లిఫ్ట్ సంబంధించినటువంటి అంశం మీద అటు తెలంగాణలో తెలంగాణ ప్రయోజనాల కంటే కూడా తెలంగాణలో రాజకీయ ప్రయోజనాలే అక్కడ నేతలు ఆశించి మాట్లాడితే వాటిని మన రాష్ట్రంలో చొప్పించి ఇక్కడ రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి మరి ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఎందుకంటే చాలా క్లియర్గా ఈ యొక్క రాయలసీమ ఎత్తిపోతలకు సంబంధించి 2020 మే 5వ తేదీన ఆ రోజు దానికి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చి అదే మే నెల 20వ తేదీన అంటే 15 రోజులు తిరగకుండానే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్జీటీతో స్టేటర్ తెచ్చుకుంది కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగానే. అంటే అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఒక చేత్తో 5వ తారీఖునిచ్చి ఇంకొక చేత్తో 20వ తారీఖునే మరి స్టేటర్ తెచ్చుకున్నటువంటి మీరు ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేటువంటి అర్హత, రాయలసీమ గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడుందని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఈరోజు చాలా క్లియర్గా రాయలసీమ మీద నిజంగా మీకు ప్రేమ ఉంటే ఆ రోజు 19, 24 5 సంవత్సరాల అధికారంలో ఉన్నారు. రాయలసీమ బిడ్డ, రాయలసీమ బిడ్డ అంటారు. మరి రాయలసీమకు 5 సంవత్సరాల్లో మీరు ఖర్చు పెట్టింది ఎంత అని చూస్తే ఇరిగేషన్కి 2000 కోట్ల రూపాయలు. 14, 19 5 సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వంలోనే 12,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మీరు 5 సంవత్సరాలు 2,000 కోట్ల రూపాయలు. ఈరోజు మళ్ళీ 24లో మరి వేళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ సంవత్సరన్నర కాలంలోనే 8,000 కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టాం. అంటే ఆ రోజు మరి 5 సంవత్సరాల్లో 2,000 కోట్ల రూపాయలు, ఈరోజు సంవత్సరన్నరలోనే 8,000 కోట్ల రూపాయలు. అంటే ఎవరికి ఉంది రాయలసీమ ఇరిగేషన్ మీద చిత్తశుద్ధి? అంటే 5 సంవత్సరాల్లో 2,000 కోట్ల రూపాయలు మించి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడానికి చేతులు రానిటువంటి నువ్వు మరణ శాసనం కాదా రాయలసీమకు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నా. హంద్రీనీవా అంటే రాయలసీమకు ఒక జీవనాడి. అటువంటి హంద్రీనివాకు సంబంధించి 5 సంవత్సరాల్లో ఒక తట్టమట్టి కానీ, ఒక అరబస్తా సిమెంట్ కానీ, ఒక్క రూపాయి కానీ మీరు ఖర్చు పెట్టారా అని ప్రశ్నిస్తూ ఉన్నా. ఆఖరికి మీ 5 సంవత్సరాల్లో వాడినటువంటి కరెంటు మోటార్ల బిల్లులు కూడా ఎగ్గొట్టినటువంటి మీరా ఈరోజు రాయలసీమ గురించి మాట్లాడుతున్నది? 5 సంవత్సరాల్లో మీరు చేయలేనిటువంటి పనిని చంద్రబాబు నాయుడు గారు ఒక్క సంవత్సరంలోనే 3,860 కోట్ల రూపాయలు హంద్రీనీవాకు ఖర్చు పెట్టి 768వ కిలోమీటరు ఆఖరి వరకు అటు పుంగనూరు కుప్పం బ్రాంచ్కి కృష్ణమ్మ నీళ్లను తీసుకెళ్ళడం కానీ, 410 కిలోమీటర్లు మడకశిర మరి ఆఖరి చెరువు వరకు కూడా నీళ్లు తీసుకెళ్ళడం కానీ, మరి నీ 5 సంవత్సరాల్లో హంద్రీనవాని పడకేసినటువంటి నువ్వు రాయలసీమకి మరణ శాసనం కాదా అని చెప్పి ఈవేళ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. ఆ రోజు మీరు 19లో అధికారంలోకి వచ్చిన తర్వాత 198 ఇరిగేషన్ ప్రాజెక్టులు ప్రీ క్లోజర్ చేస్తే అందులో 102 ప్రాజెక్టులు రాయలసీమలోనే ఉన్నాయి. అటువంటి 102 రాయలసీమ ప్రాజెక్టుని ప్రీ క్లోజర్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కాదా రాయలసీమకి మరణ శాసనం అని చెప్పి మీ ద్వారా ప్రశ్నిస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఈవేళ రాయలసీమకి హెచ్ఎన్ఎస్తో పాటుగా జిఎన్ఎస్ఎస్ గాలేరు నగరి, అటువంటి గాలేరు నగరికి ఆయువు పట్టు గోరకల్లు రిజర్వాయర్. గోరకల్లు రిజర్వాయర్ నిండితేనే ఆ గోరకల్లు రిజర్వాయర్ నుంచే అవుకు, అవుకు నుంచి గండికోట, గండికోట నుంచి చిత్రావతి, పైడిపాలెం, ఇట్లా ఏ రిజర్వాయర్ నిండాలన్నా కూడా గోరకల్లు అనేది మొదటిగా అత్యంత కీలకం. అటువంటి గోరకల్లు రిజర్వాయర్ ప్రమాదభరితంగా ఉంది. గట్లు బండ్స్ స్ట్రెంగ్త్ జారిపోతూ ఉన్నాయి. దీనికి నిధులు కేటాయించమని అధికారులు 5 సంవత్సరాలు మొరపెట్టుకుంటే 5 సంవత్సరాల్లో జిఎన్ఎస్ఎస్కి ఆయువు పట్టు లాంటి గోరకొల్లు కూడా ఒక్క రూపాయి నిధులు మంజూరు చేయడానికి కూడా చేతులు రానిటువంటి నువ్వు ఈరోజు మరి రాయలసీమ గురించి మాట్లాడడం అని అంటే, ఎందుకంటే ఆ గోరకల్లో నీళ్లు నిండితేనే నీ కడప జిల్లా, నీ పులివెందుల చిత్రావతి రిజర్వాయర్కి నీళ్లు వస్తాయి. అటువంటి గోరకల్లికి నువ్వు ఒక్క రూపాయి ఇవ్వకపోతే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఈరోజు మేము 58 కోట్లు నిధులు మంజూరు చేసి ఆ గోరకల్లు రిజర్వాయర్ స్ట్రెంగ్త్ బండను స్ట్రెంగ్తన్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి జిఎన్ఎస్ఎస్కే ఒక్క రూపాయి ఆ యొక్క గోరకల్లుకి కేటాయించినటువంటి వాడివి ఈరోజు మరి రాయలసీమ గురించి ఏ ముఖం పెట్టుకుని మాట్లాడుతున్నావు అని చెప్పి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు సంవత్సరన్నర కాలంలోనే అటు జిఎన్ఎస్ఎస్ కానీ ఇటు హెచ్ఎన్ఎస్ఎస్ కానీ మరి ఈవేళ ఒక పర్యవేక్షణతో చంద్రబాబు నాయుడు గారితో పనులు చేశాం కాబట్టే ఈవేళ వేలాది చెరువులు ఈవేళ రాయలసీమలో ఏ ప్రాంతానికి పోయినా జలకలతో కలకల్లాడుతూ ఉన్నాయి. రాయలసీమలో ఉన్నటువంటి ప్రజలు చెప్తూ ఉన్నారు, ఆ రోజు శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఆ రోజు తటాకాలన్నీ కూడా జలకలతో ఉట్టిపడేవి, మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కాలంలోనే ఈ చెరువులన్నీ కూడా జలకలతో ఉట్టిపడుతున్నాయని చెప్తూ ఉన్నారని అంటే ఇది చంద్రబాబు నాయుడు గారు రాయలసీమలో ప్రతి ఎకరానికి ప్రతి అంగుళానికి కూడా నీరు ఇవ్వాలి అనేటువంటి ఆలోచన, అవి దశ అంటే ఏదైతే ఆ ప్రజల యొక్క మరి సంతృప్తికి ఒక నిదర్శనం అనేటువంటి విషయాన్ని కూడా మరి సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఈరోజు గోదావరి మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా 3000 టీఎంసీల నీరు వృధాగా సముద్రంలో కలిసిపోతూ ఉంది, వృధాగా ఉప్పు నీటిలో కలిసిపోతూ ఉంది. అటువంటి వృధాగా ఉప్పు నీటిలో కలిసిపోయేటువంటి 3000 టీఎంసీల గోదావరి వరద నీరులో 200 టీఎంసీల నీరు రాయలసీమకి ఉపయోగించుకోవాలనేటువంటి మరి చంద్రబాబు నాయుడు గారు పోలవరం నల్లమల సాగర్ మరి ప్రాజెక్టుకి కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షం కూడా మరి అడ్డగోలుగా మాట్లాడేటువంటి పరిస్థితి ఉండడం.
మరి ఏదైతే ఈరోజు చూస్తున్న లెక్కలు చెబుతూ ఉన్నాయి, ఈవేళ 50 సంవత్సరాల చరిత్రలో చూస్తే మరి దగ్గర దగ్గర 2904 టీఎంసీల నీరు ప్రతి సంవత్సరం యావరేజ్ని పోతుంది. దగ్గర దగ్గర 3000 టీఎంసీ లాస్ట్ 50 ఇయర్స్. అదేవిధంగా లాస్ట్ 10 ఇయర్స్ కనుక చూస్తే అంటే 2016 నుంచి 2025 వరకు చూస్తే దగ్గర దగ్గర యావరేజ్ 3400 టీఎంసీలు నీరు పోతుంది. లాస్ట్ 5 ఇయర్స్ అంటే 2021 నుంచి 2025 వరకు చూస్తే 4064 టీఎంసీల నీరు, ఈ సంవత్సరం అయితే 4600 టీఎంసీ నీరు ఇంత వృధాగా ప్రతి సంవత్సరం కూడా సముద్రంలో ఉప్పు నీటిలో కలిసిపోతూ ఉంటే అందులో ఒక 200 టీఎంసీల నీరు అటు రాయలసీమకు ఉపయోగించుకోవాలనేటువంటి ప్రయత్నం ఈవేళ ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే ఈరోజు మీకు నీళ్లు కావాలా గొడవలు కావాలంటే నీళ్లు కావాలనే ఈరోజు మేము అంటాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా కూడా సంతోషంగా ఉండాలి, తెలుగు రాష్ట్రాలు రెండూ కూడా అభివృద్ధిలో ముందుండాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తి. అందుకే ఆ రోజు కాళేశ్వరం ఏ రకంగా అయితే గోదావరి నీటిని ఉపయోగించి నిర్మాణం చేసుకున్నారు, అదేవిధంగా అదే గోదావరి దిగువన ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఈవేళ పోలవరాన్ని ఉపయోగించుకుని మరి ఈవేళ ఆ 200 టీఎంసీలు నీరు తీసుకుంటే తప్పేంటని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ రకంగా మరి ఈవేళ తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు కూడా బాగుండాలి, తెలుగు ప్రజలందరూ కూడా బాగుండాలి అనేటువంటి ఆలోచనతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉంటే ఈ సంవత్సరన్నర కాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకి శ్రీకారం చుడితే, ఎన్నో పరిశ్రమలను పారిశ్రామికవేత్తలను ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఇస్తూ ఉంటే, అందులో పర్టికులర్గా రాయలసీమను ఒక రతనాల సీమగా మార్చేటువంటి ప్రక్రియ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో సాగుతూ ఉంటే అది వారవలేకే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ఇటువంటి అసత్యాలను అబద్ధాలను తన అవినీతి ఛానల్ అవినీతి పత్రికను ఉపయోగించి దుష్ప్రచారాలు చేస్తున్నారనే విషయాన్ని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.